బెజ్జంకి మండలంలోని పల్లెల్లో ఇంకా ఇథనాల్ కంపెనీ చిచ్చు రగులుతూనే ఉంది. తాజాగా గుగ్గిళ్లలో ఇథనాల్ ప్లాంట్ అవగాహన సమావేశాన్ని నిర్వహించారు. మండలంలోని బెజ్జంకి క్రాసింగ్లో తిమ్మాయిపల్లి, నర్సింహులపల్లి, గుగ్గిళ్ల గ్రామాలకు చెందిన ప్రజలకు అవగాహన కల్పించారు. ఇథనాల్ కంపెనీ ఏర్పాటుతో నష్టం లేదని, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని గ్రామస్తులు సహకరించాలని బయో ఎనర్జీ ఇథనాల్ ప్లాంట్ ప్రతినిధి విజయ్ అగర్వాల్ స్పష్టం చేశారు. మొక్కజొన్న, వరి ద్వారా ఇథనాల్ ఉత్పత్తి అవుతుందని, మీ ప్రాంతంలో పండే పంటలకు మంచి గిట్టుబాటు ధర లభిస్తుందన్నారు. అలాగే ఈ ప్లాంట్ బీటు ప్రాజెక్టు అని, దీనికి ప్రజా సదస్సు అవసరం లేకుండా రెండు గ్రామాలలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేశామన్నారు. ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల దేశం కూడా అభివృద్ధి చెందుతోందని ఆయన తెలపగా గ్రామస్తులు తిరగబడ్డారు. తమకు అవగాహన అవసరం లేదని, మా గ్రామంలో ఫ్యాక్టరీ వద్దే వద్దంటూ పలువురు గ్రామస్తులు ముక్త కంఠంతో గొడవకు దిగారు. ఫ్యాక్టరీ వారికి కావాలంటే తాము ఇంటింటికి కొంత డబ్బులు వేసుకుని వారికి ఇవ్వగలమని, ఇక్కడ నుండి వెళ్లిపోవాలని, ఫ్యాక్టరీ నిర్మించవద్దని గొడవ చేశారు. ఇంతలో సిద్దిపేట రూరల్ సిఐ ఎం శ్రీనివాస్ జోక్యం చేసుకుని మీరు తెలిపిన అభిప్రాయాలను పై స్థాయి అధికారులకు తెలుపుతామని స్పష్టం చేయగా, స్థానిక తహసీల్దార్ ఎర్రోళ్ల శ్యామ్ కలుగజేసుకుని అన్ని శాఖల అధికారులకు మీరు తెలిపిన అభిప్రాయాలను నివేదిక ద్వారా పంపగలనని, అనంతరమే అవగాహన సదస్సు నిర్వహిస్తామని చెప్పి గ్రామ సభను రద్దుపరుస్తున్నట్లు ప్రకటించారు.
అలాగే మేము ముడిసరుకుగా వాడి దాన్ని ఫెర్మెంటేషన్ చేసి దాని తర్వాత ఎథనాల్ తయారు చేస్తాం. దీనివల్ల లాభం ఏంటంటే ప్రభుత్వంలో పాడైపోయిన ఆహార ధాన్యాల్ని ముడిసరుకుగా ఇక్కడ తీసుకుంటారు. సో రేపొద్దున అలాగే మీ దగ్గర కూడా నేను మొన్న తిమ్మయ్యపల్లి వెళ్ళినప్పుడు ఎవరో చెప్పారండి, మా బియ్యం ఎవరో బట్టి సూటబిలిటీ బట్టి ఈ చుట్టుపక్కల విలేజెస్లోనే ఎంప్లాయ్మెంట్ మనం జనరేట్ చేసుకోవచ్చు. అలాగే దీని తాలూకా ఈకో సిస్టమ్ కూడా పెరుగుతుంది. రేపు పొద్దున ఫ్యాక్టరీకి వెళ్ళేటప్పుడు వర్కర్స్ వస్తారు, పనులు జరుగుతాయి, వాళ్ళకి కావాల్సిన టీ రిక్వైర్మెంట్స్ ఉంటాయి, కొంతమంది ఎంప్లాయీలు ఎక్కడే ఉండాలనుకుంటారు, ఇళ్ళు అద్దులు రేట్లు అవి పెరుగుతాయి. అలాగే జన